ఆర్టికల్ 370 రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో తొలిసారి జరగనున్న అసెంబ్లీ ఎన్నికలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. 10 ఏళ్ల విరామం తర్వాత అక్కడ శాసనసభ ఎన్నికలు జరుగుతుండటంతో ఎవరు అధికారం దక్కించుకుంటారనే అంశం ఉత్కంఠ రేపుతోంది. జమ్మూ కాశ్మీర్లో 2014లో ఏ పార్టీకి సరైన మెజార్టీ రాకపోవడంతో బీజేపీ, పీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేశాయి. ఈ దఫా బీజేపీ ఒంటరిగా బరిలోకి దిగుతోంది. ప్రతిపక్ష ఇండియా కూటమిలోని కాంగ్రెస్, ఎన్సీ పొత్తుతో బరిలోకి దిగుతున్నాయి. నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ తర్వాత అసెంబ్లీ సీట్లు 83 నుంచి 90కి పెరగడంతో ఎన్నికల పోరు ఆసక్తిగా మారింది.
పదేళ్ల విరామం తర్వాత జరగనున్న జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. గత పదేళ్లలో అక్కడ చాలా మార్పులు చోటు చేసుకోవడమే అందుకు కారణం. ఆర్టికల్ 370 రద్దు, రాష్ట్ర హోదా రద్దు, నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ, కేంద్రపాలిత ప్రాంతంగా మారడం, కాంగ్రెస్ సీనియర్ నేత గులాం నబీ ఆజాద్ కొత్త పార్టీ స్థాపన వంటి పరిణామాలు జరిగాయి. 2014 నాటి పరిస్థితికి ఇప్పటికీ చాలా వరకు తేడా ఉండటంతో ఓటర్లు ఎవరికి స్పష్టమైన తీర్పిస్తారనేది ఉత్కంఠగా మారింది. జమ్మూ కాశ్మీర్ చరిత్రలోనే కీలకమైన ఎన్నికలుగా భావిస్తున్న ఈ పోరును People's Democratic Party PDP, National Conference NC వంటి స్థానిక పార్టీలతో పాటు ప్రధాన పక్షాలైన బీజేపీ, కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నాయి. 2014లో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి సరైన మెజార్టీ రాలేదు. మొత్తం 65.52% పోలింగ్ నమోదు కాగా పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ PDP 28 స్థానాలతో ఏకైక అతిపెద్ద పార్టీగా నిలిచింది. బీజేపీ 25 సీట్లతో రెండో స్థానంలో నిలిచింది. నేషనల్ కాన్ఫరెన్స్ NC 15, Congress 12 సీట్లు సాధించాయి. స్వతంత్రులు, స్థానిక పార్టీలు 7 సీట్లను దక్కించుకున్నాయి. బీజేపీ మద్దతుతో పీడీపీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అప్పటి పీడీపీ అధినేత ముఫ్తీ మహమ్మద్ సయీద్ ముఖ్యమంత్రి అయ్యారు. 2016 జనవరి 7న ఆయన మరణించడంతో కొన్ని రోజుల పాటు గవర్నర్ పాలన కొనసాగింది. ఆ తర్వాత మెహబూబా ముఫ్తీ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. విభేదాల కారణంగా 2018లో బీజేపీ మద్దతు ఉపసంహరించుకోవడంతో సంకీర్ణ ప్రభుత్వం కూలిపోయింది. మళ్లీ గవర్నర్ పాలన కొన్ని రోజులు సాగింది. 2018 నవంబర్లో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీని ఆ రాష్ట్ర గవర్నర్ సత్యపాల్ మాలిక్ రద్దు చేశారు. మిగతా పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు గవర్నర్కు లేఖ రాసినప్పటికీ ప్రయోజనం లేకుండా పోయింది. 2018 డిసెంబర్ 20న జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన విధించారు. 2019లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా తొలగించారు. ఆ రాష్ట్రాన్ని జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్గా విభజించి వాటిని కేంద్రపాలిత ప్రాంతాలుగా ప్రకటించారు. దీంతో 87 అసెంబ్లీ స్థానాల్లో 4 లద్దాఖ్కు వెళ్లాయి. శాసనసభ స్థానాలు 83కు తగ్గాయి. అప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్లో కీలక అధికారాలన్నీ లెఫ్టినెంట్ గవర్నర్ చేతిలోనే కేంద్రీకృతమయ్యాయి. ప్రభుత్వ నిర్ణయాల్లో దాదాపు ఎల్జీ ఆమోద ముద్ర తప్పనిసరిగా మారిందనే ప్రచారం ఉంది. ఆర్టికల్ 370 రద్దు తర్వాత 2020లో జమ్మూ కాశ్మీర్లో జిల్లా అభివృద్ధి మండళ్లకు జరిగిన ఎన్నికల్లో వివిధ పార్టీలు కూటమిగా పోటీ చేసిన PAGD 110 సీట్లు దక్కించుకుంది. బీజేపీ ఒంటరిగా 75 స్థానాలు కైవసం చేసుకుంది. 2020 మార్చిలో రిటైర్డ్ జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ అధ్యక్షతన ముగ్గురు సభ్యులతో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ ఏర్పడింది. ఫిబ్రవరి 2022లో ఆ కమిషన్ తమ నివేదికను సమర్పించింది. దాని ఆధారంగా 7 కొత్త నియోజకవర్గాలు ఏర్పడ్డాయి. అందులో 6 జమ్మూ డివిజన్కు, 1 కశ్మీర్ డివిజన్కు కేటాయించారు. దీంతో అంతకుముందు 83 అసెంబ్లీ స్థానాలు కాస్త 90కి పెరిగాయి. పునర్వ్యవస్థీకరణ వల్ల ముస్లింల ప్రాబల్యమున్న కశ్మీర్లో సీట్లు 47కు తగ్గగా హిందువులు ఎక్కువగా ఉండే జమ్మూ ప్రాంతంలో 43కు పెరిగాయి. ఈ దఫా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగానే బరిలోకి దిగనుంది. పోలింగ్ తర్వాత 8 నుంచి 10 మంది స్వతంత్రులను పార్టీ సంప్రదించే అవకాశం ఉందని బీజేపీ వర్గాలు పేర్కొన్నాయి. ఈసారి ఇండియా కూటమిలోని కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ ఎన్సీ పొత్తుతో ఎన్నికల బరిలోకి దిగుతున్నాయి. 51 చోట్ల ఫరూక్ అబ్దుల్లా నేతృత్వంలోని ఎన్సీ, 32 చోట్ల కాంగ్రెస్ పోటీ చేయనున్నాయి. సిపిఎం, జేకేఎన్పీపీ పార్టీలకు చెరో స్థానం కేటాయించారు. మిగతా 5 చోట్ల కాంగ్రెస్, ఎన్సీ మధ్య స్నేహపూర్వక పోటీ ఉండనుంది. 2011 జనాభా లెక్కల ప్రకారం జమ్మూ కాశ్మీర్ జనాభాలో 56.2% మంది కశ్మీర్లో, 43.8% మంది జమ్మూ ప్రాంతంలో నివసిస్తున్నారు. కశ్మీర్లోని ఉత్తరాది జిల్లాల్లో తరచూ ఉద్రిక్త పరిస్థితులు ఉండటం వల్ల ఎన్నికల నిర్వహణ ఎన్నికల సంఘానికి సవాలుగా మారింది. ఈసారి 3 విడతల్లో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. సెప్టెంబర్ 18న 24 స్థానాలకు, 25న 26 స్థానాలకు, అక్టోబర్ 1న 40 స్థానాలకు పోలింగ్ జరగనుంది. అక్టోబర్ 4న ఓట్ల లెక్కింపు ఉండనుంది.